Hara Hara Mahadeva Shambho Kashi Vishwanatha Ganga. నాయన, నిజం తెలిసిన వారు శాస్త్రజ్ఞులు, భాషణాకారులు, ప్రపంచంలో పెద్దలు పెద్దలు ఎవరు లేరనే చెప్పచ్చు. బాధపడబాకండి, నేను నిజం చెప్తున్నా. అంటే నిజం తెలిసినా చెప్పలేని వారు కొంతమంది, నిందలు వేయకుండా ఉండేటువంటి బంధువులు ఎవరు లేదు. అంటే నా సొంత అనుభవాన్ని మాత్రమే చెప్తాను. ప్రపంచం ఎలా ఉందో అది మీకు మీకు మీ ఊహలకి మీ అనుభవాలకి తెలిసింది. నా అనుభవం నా ఊహలో, నా ఊహ కాకుండా నా అనుభవానికి ఉంది అనమాట. అంటే నిజం తెలిసిన వాళ్ళు ఎవరు లేదు, నిందలు వేయని బంధువులు ఎవరు, స్నేహితులు ఎవరు లేదు. కష్టంలో ఆదుకునేటువంటి వానికన్నా కష్టాల్లోకి నెట్టేటువంటి వాడిని, కార్పణ్యాన్ని చూపించేటువంటి వాడిని ఎక్కువ నేను డెబ్భై సంవత్సరాలుగా చూసిన. అంటే అందరి మీద నేను నిందలు నేను వేయడం లేదు, కానీ నిజాన్ని తక్కువగా నమ్మి అబద్ధాన్ని ఎక్కువగా నమ్మి దేవతలను, మంత్రాలను, మహిమలను డబ్బుతో కొనుక్కునేటువంటి వాళ్ళు ఎక్కువగా నాతో పరిచయం అయినారన్నమాట, స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ. అంటే నేను ఇస్తానురా బాబు ఉంటే కూడా అర్థమైన ఇప్పించుకోకుండా దాన్ని పెరుక్కుని కింద పడేసుకునే వాళ్ళు ఉన్నారు నా సొంత అనుభవంలో డెబ్భై సంవత్సరాలు ఏడు పదుల్లో. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల లోపల నాకు బుద్ధి వచ్చిందేమో అనేట నాకు నేను అనుకుంటా ఉన్నా. అది కూడా అంటే డెబ్బై ఏళ్ళ నుంచి బుద్ధి లేకుండా నేను బతికిపోయినానా ఏమో ఈశ్వరునికి ఎరుక. కాశీవాసంలో ఉండి కనికరంగా కాఠిన్యమైనటువంటి కష్టాలకన్నీ ఓర్చుకుని చలనక, ఎండనక, వాననక, గాలనక అర్థమైన ఇక్కడ అన్నీ ఇక్కట్లుగానే ఉంటుంది. అంతా నిజం మీదనే అర్థమైన నిలకడ మీదనే ఉంది శివాలయత్. అంటే కాశీనే శివాలయం. ఆ శివాలయాన్ని ఈశ్వరుడు త్రిశూలం మీద తన దేవాలయాన్ని, తన ఇంటిని తానే శూలం మీద ఎత్తి పెట్టుకున్నాడు అనమాట తన మహిమలతో అని శాస్త్రం చెప్తుంది. అంటే లక్షల సంవత్సరాలుగా కాదు, కోట్ల సంవత్సరాలుగా కాదు, యుగ యుగాంతరాలుగా కాశీనగరాన్ని త్రిశూలం మీద ఈశ్వరుడు ఎత్తుకో ఉన్నాడు. అంటే ఎటువంటి ప్రళయాలు కాశీకి రావని, ఇక్కడ ఉత్తుత్తి మరణాలు అంటే చావులు జరగవని. చావులు ఉన్నాయి ఖచ్చితంగా, ఖచ్చితంగా చావు. ఎందుకంటే ఇది మహాశ్మశానం. చావు లేకుండా పీనిగిలు ఎట్లా రా సంస్కరింపబడతాయి, కాలుతాయి. ఒక నిమిషం సెకండ్ కూడా బిడువు లేకుండా పీనిగిలు కాలుతూనే ఉంది యుగయుగాంతరాలుగా. అంటే అర్థమైన ఇక్కడ చావులు లేవా? అర్థమైన ఖచ్చితంగా ఉన్నాయి. కానీ అల్పాయుషుగా అనవసరంగా చచ్చిపోరు. అంటే వినాకారణంగా వినాకారణంగా ఎవరు చనిపోరు, కారణంగా చనిపోతారని తెలిసింది. ఇంతంతా చుట్టి పట్టి ఎందుకు చెప్తానంటే కనికరం లేని మనుషుల దగ్గర, నిజాన్ని ఒప్పుకోలేని మనుషుల దగ్గర, భక్తి తూతూతుగా ఉత్తుత్తిగా చేసేటువంటి భక్తుల దగ్గర మనం ఏం చేయగలం, ఏం చెప్పగలం? అంతా పైసమే పరమాత్మ అని అర్థమైన డబ్బులు లేనిదే ప్రపంచం లేదని, డబ్బులు లేనిదే పూజ లేదని, డబ్బులు లేదే కోరికలు లేదని అర్థమైన ధనమూలమిదం జగత్ అనేటువంటి జనాల్ని చూసి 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 విసిగి వేసారిపోయి ఈ చిన్న పోస్టు చేస్తా ఉన్నా. తక్కువే. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రం. నేను కాశీలో ఉన్నా, గుర్తుపెట్టుకోండి.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల శ్రీ లలితాంబిక నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాల జ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరిం. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రు బుద్ధి వినాశాయ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఎందుకంటే ఇప్పుడు త్రయోదశి ఉపరి చతుర్దశి, ఇంకా రేపు పౌర్ణమి. ఇది కార్తీక శుద్ధ పౌర్ణమి అంటాం. ఈ కార్తీక పౌర్ణమి నాడైనా మా ఆశీస్సులు అందుకుని ఈ పోస్టులు కొంతమందికి పంచుకోగలరా నాయన. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగి. కాఠిన్యం అనేది అంటే కాలకోట విషాన్ని గొంతు లోపల పెట్టుకుని ఆయన బతికే ఉన్నాడు ఈశ్వరుడు మన కోసం, చచ్చిపోయి ఆయన శవంగా మారలేదు. అంటే చచ్చని శవంలో కూడా సంస్కారం అయ్యేదానికి తాను శ్మశానంలో ఉన్నాడనమాట. రాజాస్థానాలు ఉన్నా ప్రపంచమంతా తనదే అయినా ఆయన శ్మశానం మహాశ్మశానం మణికర్ణిక ఘాట్ లోపల ఆయన కాశీలో ఉన్నాడు. ఇది మనం ఎంతవరకు నిజమని చెప్పి ఆలోచన చేస్తాం, ఎంతవరకు అబద్ధమని ఆలోచన చేస్తాం, ప్రశ్న మీకే, జవాబు మీకే. కానీ కఠినమైనటువంటి కష్టాలను కూడా సులభంగా తీర్చేటువంటి కనికరస్తుడు ఈశ్వరుడు. ఈశ్వరుడు సర్వభూతాల్లో ఉన్నాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివం అనే మంత్రాన్ని తలుచుకోండి. మీకు ఇష్టముంటే, నా మాట నచ్చింటే ఏదైనా ధర్మభిక్ష పెట్టండి. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ్. భక్తులు సైలెంట్ అయినట్టు ఉన్నారు. హరహర మహాదేవ శంభు చెప్పడం తక్కువ తక్కువైపోతుంది, భిక్షం పెట్టడం కూడా తక్కువైపోతుంది నేను చెప్పలేను. కానీ కానీ భిక్షాలతో అవసరం ఉందిరా నాయన. అర్థమైన ధర్మభిక్షకుని కదా, నాకు ఇంకా వేరే పాయిదా అంటే సంపాదనలు ఏమీ లేవు. అంటే లక్షలు వచ్చినా లక్షలు ఖర్చు అయిపోతుంది నాయన, కోటి వచ్చినా కోటి ఖర్చు అయిపోతుంది. ఎందుకంటే నేను ప్రాపర్టీల మీద, పాపల మీద, ప్రాపగండా మీద, అర్థమైన ఏదో కుర్చీల మీద, అధికారాల మీద నేను ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదు. వచ్చిన డబ్బును వచ్చిన విధంగా అర్థమైన భక్తులకని, భక్తికని, భగవంతుని పూజకని ఖర్చు పెట్టేసి కాశీవాసంలో ఉంటూ ఉన్నాను. ఈ కాశీవాసంలో నేనుండేది పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, పరమేశ్వరుని యొక్క గుణంతో, భక్తులు ఇచ్చేటువంటి భిక్షతో నేను కాశీవాసం చేస్తాను. ఇందులో స్నేహితులు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, శిష్యులు ఉండొచ్చు, నిజమైనటువంటి భక్తులు ఎవరైనా భిక్షం ఇచ్చి నన్ను కాపాడుకోవచ్చు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine number భిక్షాపాత్రకి భిక్షం పెట్టి హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి ఒకసారి దండం పెట్టండి. హరహర మహాదేవ హరహర మహాదేవ. నాతో మాట్లాడదలిచిన వారు హరో హరో అనకుండా, మామూలు కాళ్ళు చేయకుండా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఫేస్బుక్ కాళ్ళు చేయకుండా వీడియో కాళ్ళు వీడియో కాళ్ళు వీడియో కాళ్ళు మాత్రమే చేయగలరు. మాతో మాట్లాడదలిచిన వారు, మమ్మల్ని చూడగలిగిన వారు వీడియో కాళ్ళు చేస్తే నేను ఉన్న ప్రజెంట్ లొకేషన్స్ అందరికీ కూడా షేర్ చేస్తాను. హరహర మహాదేవ హరహర మహాదేవ హరహర మహాదేవ. శుభం భూయాత్ నాయనలారా.